ఇవన్నీ పిచ్చి మాటలమ్మా, పిచ్చి అర్ధరహితమైన. ఇప్పుడు వాళ్ళు బయట వాళ్ళు అంటే ట్వీట్ చేస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు చేసుకుంటారు, మాట్లాడతారు. ఇవన్నీ ఓపెన్గా పబ్లిక్ వచ్చి షో చేయాల్సిన అవసరాలు కాదు కదా. షో చేసుకుని ట్వీట్ చేశారు అని చెప్పుకోవాల్సిన అవసరాలు కాదు. బయట వాళ్ళు కనుక ట్వీట్ చేస్తారు. సో కుటుంబం వీళ్ళు కుటుంబంలో జరిగిన దానికి ట్వీట్లు చేసుకుంటారా, సింపతి చూపించుకుంటారా? ఫోన్లో మాట్లాడుకుంటారు, కళ్ళు పలకరించుకుంటారు, ఏంటి వివరాలు తెలుసుకుంటారు, అంతే జరుగుతాయి. అవి ఆటోమేటిక్గా జరుగుతాయి. ఇన్నర్ సర్కిల్లో ఇన్నర్గా జరిగే మాటలు అవి. లోపల నాలుగు గోడల మధ్య వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటారు. ఇది పబ్లిక్లోకి ట్వీట్ చేసి పబ్లిక్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే విషయాలు కావు కదా కుటుంబంలో. ఈ పిచ్చివాళ్ళు తెలిసి అర్ధజ్ఞానంతో అజ్ఞానంతో ట్వీట్ చేసే సన్నాసులు ట్వీట్లు అయ్యి, బుద్ధిహీనులు చేసే ట్వీట్లు అయ్యి, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అనవసరం అది. పవన్ కళ్యాణ్ మాట్లాడలేదని మీకు ఎలా తెలుసు అని ఫోన్ చేసి ఉంటాడు, మీకేం తెలుసు? మాట్లాడలేదని ఎట్లా అంటారు మీరు? నేను మాట్లాడానని పబ్లిక్ అనౌన్స్మెంట్ చేయాలా? ఏం what logic is this? నాకు అర్థం కావట్లేదు. పబ్లిక్ అనౌన్స్మెంట్ చేయాలా మాట్లాడినట్టు, లేదా పబ్లిక్ పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వాలా? కుటుంబ విషయాలు ఫోన్ చేస్తారు, మాట్లాడుకుంటారు. ఇప్పుడు నా ఇంట్లో ఏదైనా నా అన్నదమ్ములకు ఏదో ఫ్యామిలీలో ఏదో జరిగింది అనుకో, ఆటోమేటిక్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అంతేగాని ప్రెస్కు పిలిచి మా ఇది అయింది నేను సానుభూతి తెలియపరుస్తాను చెప్తా. ఈ పిచ్చి ఎర్రి అది. అవన్నీ అనవసరపు పని పాట లేని వాళ్ళు చేసే క్వశ్చన్స్, ట్రోల్స్. అవి ఆ మంచు వాడు ఏదో జరుగుతుంది. అయితే ఒకటి ఆ విషయం నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే నాకు మోహన్ బాబు పర్సనల్గా చెప్పాడు, హే మనం స్పందించొద్దు, వాడు ఏం మాట్లాడినా మనం దానికి ఆన్సర్ ఇవ్వటమో స్పందించటమో వద్దు, వాడు ఏం చేసుకుంటాడో చేసుకొని మనం అనవసరంగా స్పందించి ఆ విషయాన్ని పెద్ద చేసుకోవద్దు. కుటుంబ విషయం అసలు బజారుకు రావటం బుద్ధి తక్కువ, బజారుకు వచ్చింది ఏమో రెండు చేతులు కలిస్తే కదా వాడు అన్నాడని మనం అన్నాను, వాడు ఇది వాడు మాట్లాడేది మాట్లాడుకొని ఏం చేసుకుంటాడో చేసుకొని మనం మాట్లాడద్దు అని అడిగే కుటుంబ సభ్యులుగా నేను కానీ విష్ణు కానీ మాట్లాడడం, నువ్వు కూడా మాట్లాడద్దు, నువ్వు మాట్లాడినా కుటుంబం మనం నేను మాట్లాడినట్టే వస్తుంది కనుక నువ్వు కూడా మాట్లాడద్దురా ఆ విషయం అన్నాడు. కనుక ఆ విషయం గురించి నేను స్పందించదలుచుకోవాలి. ట్రంప్ తీసుకునే నిర్ణయాలు అతని దేశానికి సంబంధించిన నిర్ణయాలు, అతని దేశాన్ని యొక్క అవసరాలను బట్టి తీసుకుంటున్నాడు. అందుట్లో భారతదేశానికి ఏమిటి నష్టమే, సంప్రదింపులో మనకు జరిగే నష్టం ఏంటి మీద అతను సుంకము పెంచడం ఏంటి, పెంచితే మనం ఏం చేయాలి, ఇవన్నీ మన సంప్రదింపుల దాకా జరుగుతాయి అమ్మ. అతను మన కోసం పరిపాలించడు కదా. భారతదేశం పరిపాలిస్తే మోడీ భారతదేశం కోసం పరిపాలిస్తాడా, చైనా కోసం పరిపాలిస్తాడా? భారతదేశం కోసమే కదా. మన అవసరాలు మనం తీర్చుకుంటాం, మన అవసరాల ప్రకారం మనం ముందుకెళ్తాం. అది ఇంకెవరికి ఏదో ఇబ్బంది వస్తుందంటే మనం ఏం చేయగలం? అది మన అవసరాలు ముఖ్యం, మన దేశం ముఖ్యం కదా. ఇతర దేశ అవసరాల గురించి ఏ దేశ అధ్యక్షుడు పరిపాలించడు. కనుక అతను అతని దేశ అవసరాలు ప్రకారం చేసుకెళ్తున్నాడు. ప్రజలు ఆమోదిస్తే, ప్రజలు వ్యతిరేకిస్తే అతనే ఇప్పుడు వెనక్కి తగ్గాడు. మళ్ళీ 90 రోజులు టైం ఇచ్చాడు. ప్రజల నుంచి కొంచెం ఆగ్రహం తేడా వచ్చింది, స్టాక్ మార్కెట్లు డమాన్ అయినాయి. దాంతో కొంచెం మళ్ళీ ప్రక్షాళన చేసుకుని 90 రోజులు టైం ఇచ్చాడు. అట్లా వెళ్తాయి. అది మనం బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళని అనైతికంగా చొరబడిన వాళ్ళని చొరబాటుదారులు పంపించేయాలి మనం అంటున్నాం. మన దేశ అవసరం కోసం, మన దేశ పాలసీ ప్రకారం మనం అంటున్నాం. అలాగే అమెరికాకి మెక్సికో నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాలని అతను అంటున్నాడు. అతను మెక్సికోలో నుంచి చొరబాటుదారులుగా అమెరికాలో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు వెళ్ళిపోవాలంటే తప్పెట్లా అవుద్ది? మనం బంగ్లాదేశీలు చొరబడిన బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలోకి బెంగాల్లోకి చొరబడిన వాళ్ళు, అనైతికంగా వచ్చిన వాళ్ళు, వాళ్ళని పంపించేయాలి, రోహింగ్యాని పంపించేయాలి మనం అంటలా. మనం ఎందుకంటున్నాం? మన దేశ అవసరం కోసం. సో మన దేశం కోసం మనం ఏం మాట్లాడతాం, వాళ్ళ దేశం కోసం వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు కూడా మన కోసం మాట్లాడాలంటే టూ మచ్ అది కదా. అది ఆ ప్రజలు నిర్ణయించుకుంటారు. అది తప్పైతే ప్రజలే తగిన గుణపాఠం చెప్తారు. ఒప్పు అంటే వాళ్ళకి బెనిఫిట్ జరుగుతుందంటే ప్రజలు అంగీకరించుకుంటారు కదా. మనకేం జరుగుతుంది దీనివల్ల, ఆ పాలసీ వల్ల మనకేం నష్టం జరుగుతుందని మన సంప్రదింపుల ద్వారా, మన జయశంకర్ కూడా అన్నాడు కదా, ఇవన్నీ సంప్రదింపుల ద్వారా జరుపుకోవాలి. మన జరిగే నష్టాన్ని, నష్టం జరుగుద్ది, జరిగితే దాన్ని ఎంతవరకు ఇచ్చేసుకోవాలి సంప్రదింపుల ద్వారా. మనం ఇందామమ్మా పుచ్చుకోమ్మా, సో మేము ఎంత తగ్గిస్తాం, నువ్వు ఎంత తగ్గించు, ఏదో ఉంటాయి. ఆ నెగోషియేషన్స్ ద్వారా చేసుకోవాలి తప్పితే అతను మన కోసం నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే పొరపాటు. అదేనమ్మా, మన ఎక్స్పోర్ట్ ఎప్పుడైతే ఎక్స్పోర్ట్ మీద ఎప్పుడైతే ట్యాక్స్ పెరిగిందో రొయ్యలు ఏముంది, ఏదైనా ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్టే కదా, ఎక్స్పోర్ట్ పెరుగుతాయి. దాన్ని నెగోషియేషన్ మీద ఎంతవరకు తగ్గించగలం, మనం కౌంటరు వాళ్ళ దిగుమతుల మీద మనం ఎంత మనం పెంచుతున్నాం. ఇప్పుడు మనం పెంచాం, మనం కూడా దిగుమతుల మీద పెంచాం. మీరు ఇష్టం వచ్చినట్టు పెంచారనే కదా ట్రంప్ అంటున్నాడు. మన అవసరం కోసం మనం పెంచాం, మన డిమాండ్ ప్రకారం మనం పెంచాం, మన ఎగుమతులు అక్కడ అవసరం అన్నట్లు పెంచాము. సో వాళ్ళు ఇప్పుడు దాని కౌంటర్ పెంచుతూ ఉన్నారు. సో అప్పుడు నెగోషియేషన్స్, సో మేము 2% మేము తగ్గిస్తాం, 2% మీరు తగ్గించండి, ఇట్లా ఏదో జరుగుతాయి, నెగోషియేషన్స్ జరుగుతాయి. ఈ economic policy of every country depends on their people. వాళ్ళ వాళ్ళ దేశ అవసరాలను బట్టి, వాళ్ళ వాళ్ళ దేశ ప్రజల అవసరాలను బట్టి, వాళ్ళ వాళ్ళ ఎకనామిక్ దీన్ని బట్టి, ఎకనామిక్స్ని బట్టి ఆ దేశం నిర్ణయాలు తీసుకుంటుంది. అది ఒక దేశానికి మంచి చేయొచ్చు, ఒక దేశానికి చెడు చేయొచ్చు. ఏ దేశమైనా అంతే కదా. మన దేశం మనం తీసుకునే నిర్ణయాలు ఒక దేశాన్ని దృష్టిలో పెట్టుకుని తీసుకోం కదా. మన దేశానికి ఏది మంచిది, ఏది ప్రయోజనం, మన ప్రజలకు ఏది ప్రయోజనం, మన ఆర్థికంగా ఏది మంచిది అనేది దానికే నిర్ణయం తీసుకుంటాం కదా. దాంట్లో కొన్ని దేశాలు నష్టపోవచ్చు, వాళ్ళకి మన మీద కోపం రావచ్చు, మనం ఏం చేయలేము. అట్లాగే వాళ్ళు దేశం చేస్తే చేస్తారు. మనకు నష్టం అనేది ఎంతవరకు తగ్గించుకోవాలి అనేది నెగోషియేషన్స్ ద్వారా చేసుకుంటాం.